హలో అండి, welcome to Seethaseenu Vlogs. ఈరోజు వచ్చి నేను మీకు అటుకుల లడ్డు ఎలా చేయాలని చూపిస్తాను. మా ఇంట్లో మా అమ్మ చేసింది, దీన్ని మీకు షేర్ చేయాలని వీడియో తీశాను. చూడండి, వేరుశెనగ పప్పు వేయించి పెట్టుకుంది. వేరుశెనగ పప్పు, తినేశనగపప్పు. ఈ తినేశనగపప్పుని పుట్నాల పప్పు అని కూడా అంటారు, సాయి పప్పు అంటారు. ఈ పప్పుని రెండింటిని కలిపి మిక్సీలో వేసుకున్నాను. అలాగే కొబ్బరి తురుమైన తురుముకోవచ్చు, లేదా మిక్సీలో వేసుకుంది. మేమైతే మిక్సీలో వేసుకున్నాం, ఈజీ ప్రాసెస్ అని చెప్పేసి. అలాగే యాలకులు దాంట్లో వేసుకొని మిక్సీ పట్టుకున్నాము. యాలకులు, వేరుశెనగపప్పు, తినేశనగపప్పు, కొబ్బరి. ఇకపోతే అటుకులు వచ్చి వేయించాలి ఫస్ట్. వేరుశెనగపప్పును కూడా ఫస్ట్ వేయించాలి. వేరుశెనగపప్పు, సాయిపప్పును రెండింటిని, అటుకులను కూడా వేయించుతున్నాం చూడండి. అటుకులను వేయించి మిక్సీ పట్టుకోవాలి. అటుకులను కూడా నేనేం చేశానంటే మీకు వేరుశెనగపప్పు, తినేశనగపప్పు వేయించేది చూపించలేదు, డైరెక్ట్గా చూపించేస్తున్నాను, టైం వేస్ట్ అని. ఇక్కడ చూడండి, అటుకులు వచ్చేసి మిక్సీ పట్టుకుంటున్నాను. ఈ మిక్సీ పట్టిన అటుకుల్ని సపరేట్గా పెట్టుకుంటున్నా. మనం మిక్సీకి పట్టుకున్న అటుకుల పొడి, అదేవిధంగా వేరుశెనగపప్పు, తినేశనగపప్పు, కొబ్బరి, యాలకులు వేసిన పొడిని పక్కన పెట్టుకోవాలి. బెల్లం సిరప్ ఎలా చేసుకుందామో చూద్దాం. బెల్లంని ముక్కలుగా చేసుకోవాలి. చేసుకొని దానిలో ఒక గ్లాస్ నీళ్ళు పోసి వేడి చేశాను. ఇలా వేడి చేయడం ద్వారా తొందరగా కరిగిపోతుంది బెల్లం అనేది, ఎక్కువ పగల కొట్టకుండా నేను వేడి చేశాను. వేడి చేయడం ద్వారా కరిగేసింది. ఈ కరిగిన బెల్లాన్ని తీసుకొని ఒక కళాయిలో ఇందాక కరిగించుకున్న బెల్లం సిరప్ను వడపోసుకొని తీసుకోవాలి. ఎందుకంటే దాంట్లో పీసులు ఏమీ ఉండకుండా, నలకలు అలాంటివి ఏం లేకుండా వడపోసుకోవాలి.
ఇదో చూడండి, ఈ బాండీలో ఉండేది నూనెలాగా పొంగుతుంది కానీ నూనె కాదు. ఇందాక మనం బెల్లం సిరప్ వేసుకున్నాం కదా, ఆ సిరప్ పక్కన పెట్టి తీసుకున్నది, తేరు పెట్టేసుకున్నాం కదా అది.
పిల్లలందరూ ఇంటి దగ్గరే ఉన్నారని చెప్పేసి మా అమ్మ ఈ స్పెషల్ ఏమన్నా చేద్దాము అని చెప్పి అటుకుల లడ్డు చేస్తుంది. మేము చాలా ఎగ్జైట్మెంట్తో ఎదురు చూస్తున్నాం. ఇప్పుడు ఈ మరుగుతున్న సిరప్లో మనం మిక్సీ పట్టి పెట్టుకున్న అటుకుల పొడి, అదేవిధంగా పప్పుల పొడి వేసి కలుపుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకోవాలి, చిన్న చిన్నగా వేసుకుంటా కలుపుకోవాలి. కలుపుకునేదానికి ఏదైనా పెద్దగా ఉండేది, నేనైతే పెద్ద బాండీలు తీసుకున్నాను. మీ దగ్గర ఏది అవైలబిలిటీ ఉంటే అది తీసుకోండి. చిన్న చిన్నగా కలుపుకుంటూ ఉండండి. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఉండలు లేకుండా చిన్న చిన్నగా కొంచెం కొంచెంగా పోసుకుంటూ తిప్పుకోండి.
కొంచెం సేపు వెయిట్ చేసినా ఉండలు కట్టుకొని పోయేస్తుంది. జాగ్రత్తగా కలుపుకోవాలి. మీరు ఎప్పుడైనా ఈ రెసిపీని ట్రై చేసి ఉంటే మాకు కామెంట్ చేయండి, మీకు ఎలా వచ్చింది అనేది. ఒకవేళ ఈ వీడియో చూసి మీరు కానీ ట్రై చేసినట్లయితే మీకు ఎలా వచ్చింది అనేది మాకు కామెంట్ చేయండి. ఫైనల్లీ అయిపోయింది. బెల్లం సిరప్ అంతా కలిసేటట్టు చాలా టెక్నిక్గా కలిపింది మా అమ్మ. చూడండి, మొత్తం కలిపేసింది. ఉండలు ఎక్కడా లేవు, చాలా నీట్గా వచ్చేసింది. అంటే మొత్తానికి సక్సెస్ అయిందనమాట మా అటుకుల లడ్డు. మీకు గాను ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అదండి చూడండి, ఇప్పుడు లడ్డు చేస్తున్నాము. ఈ లడ్డూలో మనకు నచ్చితే జీడిపప్పు, నార్మల్ లడ్డు ఎలా చేసుకుంటామో అలాగే మీ ఇష్టం కొద్దీ నెయ్యి కూడా వేసుకొని మీకు నచ్చినట్టు చేసుకోండి. మేమైతే వేయలేదు నెయ్యి, అదేమి నార్మల్గానే చేసుకున్నాం. మొత్తానికి ఆరిపోయింది. ఇప్పుడు మేము ఉండలు చేసుకుంటా ఉన్నాము. మీకు ఒకవేళ ఈ రెసిపీ నచ్చినట్లయితే మీరు చేసుకొని మాకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. మాకైతే చాలా బాగా వచ్చింది. ఈ వీడియో అంతా ఈ లడ్డు నేనే చేసినట్టు బిల్డప్ ఇచ్చా, కానీ ఇది మా అమ్మ చేసిందండి. Please like, share, comment. మీకు టిప్ షేర్ చేస్తున్నాను. బియ్యం అనేది పురుగు పట్టకుండా ఉండాలి అంటే ఒక డబ్బాలో పోసుకొని దాంట్లో తెల్లగడ్డ పొట్టు వేసి బియ్యం పోస్తే పురుగు పట్టకుండా ఉంటుంది.
దేంట్లో ఏమి అయిపోయిందని దానికి ఇంకా కొడక.
Please like, share, comment, subscribe చేయండి.